హలో అందరికీ. ఎప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది అని చెప్తా ఉంటాం కదా. కానీ ఒక్కొక్కసారి మనం చేసే వంటలు కూడా కొన్ని పిచ్చి పిచ్చిగా వస్తాయి కదా. సో అట్లాంటి వీడియో అండి ఇది ఒకటైతే. నేను వడియాలు చేశాను, ఎంత ఘోరంగా వచ్చిందంటే అంత ఘోరంగా వచ్చింది. అస్సలు అనుకోలేదు వడియాలు ఇట్లా కూడా అవుతాయి అని చెప్పేసి. అసలు టూ అంటే టూ బ్యాడ్ అసలు ఇదైతే. నేను చేసిన అన్నిటిలో ఈ వడియాల రెసిపీ ఒక్కటేనండి Flop అయింది. అన్నీ చాలా మంచిగా కుదిరాయి. సో అందుకని ఇది కూడా ఒక వీడియో చేసి పెడదామని, దీనివల్ల చిన్న చిన్న tips కూడా మీకు చెప్దామని చెప్పేసి నేను చేస్తున్నాను. అది ఒకటి, చాలా వరకు సగ్గుబియ్యం వడియాలు చేసేటప్పుడు ప్లాస్టిక్ కవర్ మీద పెడతారు కదా. సో ఎందుకు ప్లాస్టిక్ కవర్ పెడతారా అనుకుని నేను క్లాత్ చేశాను. ఈ వీడియో చేసిన తర్వాత అర్థమైంది, క్లాత్ కన్నా సగ్గుబియ్యం వడియాలకి ప్లాస్టిక్ కవరే కొంచెం బెటర్ అని చెప్పేసి. సో దానివల్ల నా టైం వేస్ట్ అయిపోయింది. నేను వేసుకున్న ఆ మంచి కాటన్ క్లాత్ మొత్తం చిరిగిపోయింది. ఆ రెసిపీ మొత్తం వేస్ట్ అయిపోయింది అంతే. అసలు అనుకోలే ఇట్లా అయిద్దని చెప్పేసి. <laughs> టూ అంటే టూ బ్యాడ్ అయిపోయింది. ఈ రెసిపీ నేను ఎలా తయారు చేసుకున్నానో నేను చిన్న చిన్న టిప్స్తో పాటు మీరు ఎలా చేసుకోవాలి, మీరు ఎట్లాంటివి వాడుకోవచ్చు, ఎట్లాంటివి వాడుకోవద్దు అని చెప్పేసి నేను వివరంగా చూపిద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే ఫస్ట్ ఒక కప్పు నిండా సగ్గుబియ్యం తీసుకుని కనీసం ఒక 5-6 గంటలు నేను వాటర్లో వేసుకుని నానబెట్టుకున్నాను. అవి మంచిగా నానిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పులు వాటర్ తీసుకుని ఆ వాటర్ కాస్త బాగా మరిగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, దాని టేస్ట్ తగ్గట్టు కాస్తంత ఉప్పు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న కాస్తంత కొత్తిమీర వేసుకుని ఆ వాటర్ మొత్తం బాగా మసలు కాగాలి. చూసారు కదా ఎట్లా మరుగుతుందో. ఈ విధంగా మంచిగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని మొత్తాన్ని వాటర్లోకి వేసుకుని మంచిగా తిప్పుకోవాలండి. ఎలా అంటే ఈ సగ్గుబియ్యం మొత్తం ఉడికి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటుంది, మెత్తగా cook అయిపోయి గ్లాసీ గ్లాసీ కనిపిస్తుంది. ఆ టైం వరకు దీన్ని మంచిగా cook చేసుకోవాలి. అసలు కొత్తిమీర వేసిన తర్వాత ఆ చిల్లీ ఫ్లేక్స్తో ఒక మంచి కలర్, ఒక మంచి ఫ్లేవర్, అసలు ఎంత బాగుందో తెలుసానండి. అసలు నేనైతే ఎంత మంచిగా వస్తుందో వడియం అనుకున్నాను, కానీ మొత్తం Flop అయిపోయింది. ఈ విధంగా తిప్పుకుంటూ ఉంటే మంచిగా cook అవుతుంది అసలు చక్కగా. అంతా అది cook అయ్యి తిక్కువ క్రీమీ క్రీమీలాగా అయిపోతుంది. ఆ టైం వరకు మొత్తం తిప్పుకుంటూనే ఉండాలి. చూసారు కదా ఇలా చిక్కగా ఇలా తిక్కగా అయిపోయిందో. ఆ సగ్గుబియ్యం మొత్తం ఉడికి గ్లాసీ గ్లాసీగా మన లోపల ఉన్న కలర్ కూడా అంటే ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మంచిగా cook చేసుకుని దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి కాటన్ క్లాత్ వేసుకుని నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఇదే టైంలో నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్, నేనైతే కాటన్ క్లాత్ని యూజ్ చేసుకున్నా కదా. మీరు మాత్రం కాటన్ క్లాత్ని అస్సలు యూజ్ చేయొద్దు.
కాస్తంత తిక్కుగా ఉన్న ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేసుకుంటే బెటర్ అనిపించింది. ఈ విధంగా నేను ఒక్కొక్క స్పూన్ వేసిన తర్వాత మొత్తం డ్రై అయిపోయాయండి. డ్రై అయిపోయిన తర్వాత అసలు తీస్తుంటే కింద నుంచి కిందున్న ఫ్లోరు ఈ కాటన్ క్లాత్ మొత్తం అతుకుపోయి అసలు ఎంత గట్టిగా ఉందో తెలుసండి, లాగుతుంటే అస్సలు రాలేదు. ఇంకా తప్పక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసినా లేదండి. ఒక్కోసారి నేరుగా ఇలా పైకి లాగేస్తే మొత్తం చిరిగిపోయింది. ఎంత ట్రై చేసి తీయడానికైతే కనీసం కొంచెం కూడా రాలేదు. అక్కడికి తీసినప్పుడు కింద ఒక గరిటె పెట్టుకుని దానికి గరిటె కొంచెం కింద పెట్టి లేపితేనే ఆ మాత్రం వచ్చింది. అసలు చాలా తిక్కుగా ఇలా అతుక్కుపోయి ఉంది మొత్తానికి. ఈ విధంగా చూసారు కదా ఎట్లా చెరిగిపోయిందో. అక్కడికి కొంచెం జాగ్రత్తగా తీయబట్టి ఈ మాత్రం వచ్చింది. అదే కొంచెం ఏమైందిలే పోయిందిలే అనుకుంటే ఈ కాటన్ క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోయేది. చూసారు కదా ఎంత చిరిగిపోయిందో. ఇంకా అది కొంచెం చిరిగిపోయిందన్న విషయం పక్కన పెడితే నేను వేసుకున్న వడియాలు కూడా అసలు మంచిగా ఏం రాలేదు. చూసారు కదా, ఓ పక్కనేం తిక్కు, ఓ పక్కనేం పల్చగా ఎట్లా అయిపోయాయో. దానికి తగ్గట్టు కింద ఉన్న ఫ్లోర్ కొంచెం ఒకలాంటి పెయింట్ ఉంటుంది కదా, ఆ పెయింట్ కూడా ఈ కాటన్ క్లాత్కి మొత్తం అతికిపోయి మొత్తం వచ్చేసింది. చూసారు కదా ఎట్లా ఉందో, కిందంతా ఆ దుమ్ము ఆ పెయింట్ మొత్తం బయటకు వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న వడియాలని నేను ఇది కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక పావుగంట పక్కన పెట్టేసుకున్నాను. అసలు పావుగంట ఉంచినా కూడా రాలేదండి. ఇలా పల్చగా వాటర్ చల్లుకుని తీస్తే చాలా గట్టిగా ఉన్నాయి. ఎక్కువసేపు కొంచెం వాటర్ మొత్తం ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కనీసం పావుగంట పక్కన పెట్టేసుకుని తీస్తేనే ఏదో కొంచెం అక్కడక్కడ వచ్చాయి అంతే. అది కూడా మధ్యలో ఉన్న పార్ట్ మాత్రం వచ్చింది, చుట్టూరు ఉన్న పార్ట్ అస్సలు రాలేదు. ఎంత ట్రై చేసినా అసలు చేతితో కొంచెం కూడా రాలేదు. మనం దోశలు వేసుకునే గరిటె ఉంటుంది కదా, దాంతో సమానంగా ఫ్లోర్ మీద పెట్టేసి కొంచెం దాంతో అన్నా సరే రాలేదండి. ఎంత కష్టమైపోయిందో, మొత్తం పడేద్దాం అనుకున్నా కానీ ఇంత కష్టపడ్డాం కదా, కొంచెమైనా వస్తుందేమో ఆ వడియాలని చెప్పేసి అవన్నీ తీసేటప్పుడు సగం పోయినాయండి, సగం వచ్చాయి. సో ప్రాణం ఒప్పుకోదు కదా మొత్తం పడేయడానికి. సో ఏదో కష్టపడి సగం తీసాము. అట్లానే సగం తీసిన తర్వాత ఆ విధంగా తీసుకున్న వడియాలు మొత్తము ఒక 2 అవర్స్ పాటు ఎండలో మంచిగా ఎండిన తర్వాత ఆయిల్లో వేయించుకుంటే మంచి టేస్ట్ కానీ అసలు చాలా మంచిగా వచ్చినాయి, చాలా క్రిస్పీగా క్రంచీగా భలే ఉన్నాయి. కానీ ఇదైతే ఒక మంచి రెసిపీ అయితే ఏం కాదండి అసలు. మీరు మాత్రము సగ్గుబియ్యం వడియాలు చేసుకుంటే ఒక తిక్కుగా ఉన్న మంచి క్వాలిటీ ఉన్న ప్లాస్టిక్ కవర్ని యూస్ చేసుకోండి. ఒకవేళ మీకు ప్లాస్టిక్ కవర్ ఇష్టం లేకపోతే కింద మొత్తం ప్లాస్టిక్ కవర్ పెట్టేసుకుని దాని మీద ఒక కాటన్ క్లాత్ని పెట్టుకుని అయినా వేసుకోండి. ఒక సింగిల్గా ఉన్న కాటన్ క్లాత్ మాత్రం అస్సలు యూస్ చేసుకోవద్దు. అలానే ఇంకా వేరొక చిన్న టిప్ అండి, సగ్గుబియ్యం బాగా జిగురుగా జిగటగా ఉంటుంది కదా, అలా కాకుండా సగ్గుబియ్యంతో పాటు బియ్యం కానీ లేకపోతే రవ్వ కానీ లేకపోతే ఉప్మా రవ్వ కానీ ఉండేలాగా చూసుకుంటే ఇంకా కొంచెం వడియాలు మంచిగా వస్తాయేమో అని నాకు అనిపించింది.
సగ్గుబియ్యం కొంచెం బాగా జిగురుంటాయి కాబట్టి సో అందుకని మనము వడియాలు పెట్టుకున్న తర్వాత ఫ్లోర్కి అతుకుపోయి ఉందేమో అనిపించింది నా పర్సనల్గా. సో అందుకని సగ్గుబియ్యము వడియాలు మీరు చేసుకుంటే కనుక ఓన్లీ ఒక్క సగ్గుబియ్యం కాకుండా దాంతోపాటు రవ్వ కానీ, బియ్యం కానీ, బియ్య పిండి కానీ, బియ్యపు రవ్వ కానీ ఉండేలాగా చూసుకుంటే మంచిగా వస్తాయేమో అనిపించింది. సో ఈ విధంగా అయితే అయినాయి నా వడియాలు. కానీ ఆయిల్ వేసిన తర్వాత అయితే మంచిగా ఇలా పొంగకుండా తెల్లగా ఉబ్బుకుంటా పైకి వచ్చాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కానీ చూడ్డానికి బాగుంటేనే కదా ఫస్ట్ టేస్ట్, నెక్స్ట్ అసలు చూడ్డానికి కానీ దేనికి బాగాలేదు, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. కానీ ఆ క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఆ ఫ్లోర్ ఉన్న పెయింట్ మొత్తం ఆ క్లాత్కి అంటుకుంది. సగానికి సగం నేను చేసుకున్న మొత్తం వడియాలు ఖరాబ్ అయిపోయినాయి. ఇవైతే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతా. ఫస్ట్ మీరు అంటే మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే కొంచెం ఒక చిన్న గ్లాస్తో పెట్టుకోండి. అది కనుక మంచిగా అనిపిస్తే కనుక నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోండి.